అందరికీ నమస్తే. ఈరోజు నేను మా వారు చింత చెట్టు దగ్గరికి వెళ్ళి చింత చిగురు స్వయంగా కోసి ఈ పులిహోర చేశానన్నమాట. స్వయంగా మనం కోసి చేసిన దాంట్లో ఎంతో తృప్తి ఉంది కదండి. ఈ చింత చిగురు పులిహోర అంటే నాకైతే చాలా ఇష్టము. నేను మా వారు ఈ మధ్యలో బయటకెళ్ళి ఇంటికి రిటర్న్ వస్తున్నాము. రిటర్న్ వస్తున్నప్పుడు రోడ్డు సైడ్ అంతా చింత చెట్లు అలాగే చింత చిగురు కనిపించింది అనమాట. ఇంకా నేను మా వారు బండిని ఒక పక్కకు పెట్టేసి చింత చిగురు కోద్దామని దిగాం. చూడండి, చింత చెట్టు దగ్గర ఉన్నాను ఇప్పుడు. అలాగే మా వారు ఆ పక్క కోస్తున్నారు. ఎలాగైనా ఈరోజు చింత చిగురు తెచ్చి రేపు చింతాకన్నం చేయాలని డిసైడ్ అయిపోయాం. ఇక వేసుకొని ఏ కవరు లేనందువల్ల ఆయన కర్చీప్లో ఆయన, నా కర్చీప్లో నేను కోసినవన్నీ ఇలా మూటలాగా కట్టి ఇంటికి తెచ్చుకున్నామన్నమాట. ఆయన కర్చీప్ ఇప్పి చూస్తూ ఉంటే పర్వాలేదే, నాకన్నా ఈయనే ఎక్కువ కోసారు అని అనిపించింది. చూడండి, ఇది నా కర్చీప్లో అయితే తక్కువగానే ఉంది కదా. ఇంకా ఒక ప్లేట్ తీసుకొని పోసారనమాట. క్లీన్ చేద్దామని చూస్తే చింత చిగురు అయితే చాలా క్లీన్గా ఉందని అనిపించి ఇంకా అలాగే పక్కకు పెట్టేసి ఈయన కర్చీప్లో ఉండేది కూడా పోసి చూశారనమాట. ఇది కూడా చాలా క్లీన్గా ఉంది. నేనేం చేశానంటే ఈయన తీసుకొచ్చింది అలాగే బయటే ఎండబెట్టారనమాట. అంటే ఫ్యాన్ గాలికి ఎండబెట్టాక మరుసటి రోజు చూస్తే ఈ విధంగా అయిపోయింది. ఇదైతే నిల్వ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో అలానే పెట్టాను. ఇక నేను తెచ్చుకున్న చింత చిగురు వచ్చి ఫ్రిడ్జ్లో పెట్టానన్నమాట. అది ఫ్రెష్గా ఉన్నప్పుడే పులిహోర చేద్దామని డిసైడ్ అయ్యాను. ఇక మరుసటి రోజు బ్రేక్ఫాస్ట్కి ఈ విధంగా చేసుకున్నాను అనమాట. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసి ఒక హాఫ్ స్పూన్ పసుపు అలాగే వన్ స్పూన్ దాకా సాల్ట్ వేశాను. తర్వాత ఇందులో నైట్ అంతా ఆరబెట్టుకున్నాం కదా చింత చిగురు, అది తీసి ఈ విధంగా వేయించుకున్నాను అనమాట. ఇది వేయించుకొని బాగా చల్లారబెట్టాక ఒక డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. మనకు అన్సీజన్ అప్పుడు ఇది చాలా బాగా యూస్ అవుతుంది. చింత చిగురులో ఏం కావాలనుకున్నా అది చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఫ్రిడ్జ్లో పెట్టాను. తర్వాత ఫ్రెష్గా ఉన్న చింత చిగురు ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఒక ఖాళీ ప్లేటు పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు కొద్ది కొద్దిగా చింత చిగురు తీసుకొని మన అరచేతిలో వేసుకొని రెండు చేతులు కలిపి ఈ విధంగా మనము రుద్దినట్టుగాని చేసామంటే పొడి పొడిగా ఆకులు రాలుతాయన్నమాట. మనము అలాగే కూడా వేయచ్చు చింత చిగురిని, కాకపోతే ఆకులాకులుగా కనిపిస్తుంది అన్నంలో. ఇలా అయితే మనము చింత చిగురు చేసినట్లే అనిపించదు అనమాట. టేస్ట్ మాత్రం తెలుస్తుంది, చింతాకు వేసినట్లే అనిపించదు. ఇదైతే ఈజీ ప్రాసెస్. ఒకసారి రాకపోయినా రెండోసారి మీరు ఈ విధంగా చేశారంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. కాకపోతే చింత చిగురు ఫ్రెష్గా ఉంటేనే ఇలా వస్తుందన్నమాట. కొత్తగా చేసే వాళ్ళకి ఇది కష్టం అనిపించవచ్చు, కానీ ఒక రెండు మూడు సార్లు ట్రై చేస్తే చాలా ఈజీగా చేసేస్తారు. ఒక పది నిమిషాలతోనే ఒక ప్లేటుకు సరిపడా మనము చేసుకోవచ్చు అన్నమాట. చింత చిగురంతా పొడి పొడి అయిపోయాక ఒకసారి లైట్గా క్లీన్ చేసేకి అలా కలిపి చూస్తే కొన్ని ముదురు కాడలు ఉంటే మనకు కనిపిస్తాయి. అవన్నీ తీసి పక్కకు వేసేయాలి.
ఇక నేను మామూలుగా అందరూ చేసే విధంగానే వైట్ రైస్ చేసుకొని ఒక బేషన్లో ఆరబెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ కానీ కడాయి కానీ పెట్టుకోవాలి. అందులో ఒక five to six spoons oil వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఒక కప్పు దాకా వేరుశెనగ గింజలు వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోనే హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక త్రీ స్పూన్స్ మినప్పప్పు, ఒక వన్ స్పూన్ దాకా శనగపప్పు వేసుకొని దోరగా వేగనివ్వాలి. తర్వాత ఇందులో పది పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నవి, నాలుగు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. అది కాస్త వేగాక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే ఒక హాఫ్ స్పూన్ దాకా ఇంగువ వేసుకొని ఒకసారి కలుపుకొని ఇందాక చింతాకు పొడి చేసుకున్నాం కదా, అది వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. అది ఒకసారి కలుపుకున్నాక రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోండి. తర్వాత ఇందాక చల్లారబెట్టుకున్న రైస్లోనే పోపు పెట్టుకున్న చింత చిగురుని వేసి బాగా కలుపుకోవాలి. గరిటె సాయంతోన్నా కలుపుకోండి, లేదు చేత్తో కూడా కలుపుకోవచ్చు అనమాట. చేత్తో అయితే చాలా బాగా కలుస్తుంది. ఇప్పుడు ఒకసారి ఉప్పు చూసుకోండి, చాలకపోతే ఒకసారి వేసుకోవచ్చు అనమాట. మొత్తం కలిపాక ఇందాక వేరుశెనగ గింజలు పక్కకు పెట్టుకున్నాం కదా, అవి పైన అలా చల్లుకొని అలాగే క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే చింత చిగురు పులిహోర రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.